ఆధ్వర్యంలో ఆ, క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. దానికి సార్ మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు ధన్యవాదాలు సార్. సార్కి ఒక రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
వెల్నెస్ వెల్నెస్ హాస్పిటల్ ఆధ్వర్యంలో మరి నిజామాబాద్లో క్రికెట్ టోర్నమెంట్ ఆర్గనైజ్ చేసినటువంటి వెల్నెస్ హాస్పిటల్ వాళ్ళకు మరి ఇరవై ఆరు టీంలు అన్నారు. అందరు పార్టిసిపెంట్కు పార్టిసిపెంట్స్కు తర్వాత ముఖ్యంగా నాతో పాటు వచ్చినటువంటి మరి మన గౌడ్ గారు, మన మార్కెట్ కమిటీ చైర్మన్ ముప్ప గంగారెడ్డి గారు, అదేవిధంగా మన జిల్లా యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ విపుల్ గౌడ్ గారు, అదేవిధంగా జిల్లా సెక్రటరీ భాస్కర్ రెడ్డి గారు, రాజు గారు, మరి మన నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ లీడరు మాజీ ప్రెసిడెంట్ అయినటువంటి నరేష్ గారు, ఇప్పుడు Nizamabad rural youth Congress leader Mahender Raju గారు, అదేవిధంగా మన మహమూద్ కదా ఇర్ఫాన్ ఇర్ఫాన్ గారు, అదేవిధంగా సీను ఫిషరీస్ డిపార్ట్మెంట్ మిగతా వారందరూ కూడా ఇక్కడ ముఖ్యంగా ఇవాళ Nishita college and another batch Gnanodaya college వాళ్ళకు ఏదైతే నాకౌట్ మ్యాచ్ ఉందో మీ అందరికి కూడా కంగ్రాచులేషన్ తెలియజేస్తూ, ఇప్పుడు ఎనీ స్పోర్ట్స్ యాక్టివిటీలో ముఖ్యంగా ఇప్పుడు రీసెంట్గా మనకు ఓన్లీ ఫిజికల్ అంటే ఫిట్నెస్సే కాకుండా ఈ మానసికంగా కూడా మెంటల్ ఫిట్నెస్, తర్వాత ఈవెన్ అంటే it is studies prove చేసిన ఏంటంటే ఇంటలెక్చువల్ ఫంక్షన్స్, అంటే ఈ జ్ఞాపక శక్తి కానీ ఇంటలెక్చువల్ థింకింగ్ కానీ అంతా కూడా బాగా ఇంప్రూవ్ అవుతుంది అనమాట with exercise and involvement in the sport. So దాంట్లో మనం ఇప్పుడు యువత ఇప్పుడు ప్రజెంట్ మనం చూస్తూ ఉన్నాం మార్గదర్శకాల వైపు మరలడము, లేకుంటే ఇప్పుడు యూట్యూబ్లోనో లేకుంటే ఈ సోషల్ మీడియా సైడు, అంటే మనం ఏదైనా లీజర్ టైం దొరికితే మనము టీవీలకో లేకుంటే టెలిఫోన్లు మన ఏది సెల్ ఫోన్లకు లేకుంటే ఇంకేదో అంటే which is not productive దాని వైపు మనము మళ్ళీ చూపే బదులు ఇప్పుడు ఈ స్పోర్ట్స్ యాక్టివిటీ వల్ల ఏమైందంటే దీంట్లో ఒక మూడు నాలుగు ఒక ఫిజికల్ మెంటల్ ఫిట్నెస్ కాకుండా ఒక సోషల్ గ్యాదరింగ్ ఉంటుంది. నీకు సోషలైజేషన్ అనేది బాగా పెరుగుతుంది అనమాట. డిఫరెంట్ కైండ్ ఆఫ్ పీపుల్ మనం కలుస్తాము, తర్వాత ఒక యూనిటీ వస్తుంది దాంట్లో అందరం మనం సమానము. తర్వాత ఇంకొకటి స్పోర్ట్స్ స్పిరిట్ అంటారు మనం, అంటే రియల్ లైఫ్లో కూడా మనం you will face any many challenges. ప్రతి దాంట్లో గెలవం, కొన్ని దాంట్లో ఓడిపోతాం, కొన్ని దాంట్లో గెలుస్తాం. సో స్పోర్ట్స్ స్పిరిట్ పనికొస్తుంది దేనికంటే మనం ఓడినా కానీ డబుల్ స్పిరిట్తో ఇంకా ముందుకు వెళ్ళాలి. ఇప్పుడు సపోజ్ లూజర్స్ ఏమనుకుంటారు, ఇంకా అంటే losing is a stepping stone for success అంటారు. అంటే ఇంకా మనం బాగా ప్రయత్నం చేయాలి, మనకంటే బెటర్ పర్ఫార్మెన్స్ ఉన్నారు వాళ్ళకు కాబట్టి థింకింగ్ ఉంటుంది. గెలిచిన వాళ్ళకి ఏంటంటే ఇంకా to compete with higher level, మనం ఇంకా ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలనేది ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ క్రియేట్ అవుతుంది. సో స్పోర్ట్స్ అనేది it has a multiple angles human లైఫ్లో. సో ప్రతి ఒక్కరు it's a part of the life. Daily ఒక వన్ అవర్ అన్నా మనం ఈ స్పోర్ట్స్కు, తర్వాత మన ఈ యోగాకు, మెడిటేషన్కు, ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ మన రొటీన్ వర్క్ నుండి ఫ్యామిలీ ఉండొచ్చు, మన ప్రొఫెషన్ వర్క్ ఉండొచ్చు, ఎడ్యుకేషన్ అయితే ఎడ్యుకేషన్ కాలేజ్ ఉండొచ్చు, ఇవన్నీ కూడా కాకుండా ఒక వన్ అవర్ మినిమం మనము ఈ స్పోర్ట్స్కు టైం ఇస్తే దానివల్ల ఉపయోగాలు బాగా ఉంటాయి. దీన్ని ప్రోత్సహించడానికే ఇవాళ తెలంగాణ గవర్నమెంట్ కూడా మన ముఖ్యమంత్రి గారు కూడా స్పోర్ట్స్ అంటే బాగా ఇష్టం. ఆయన ఇవాళ మనకు వన్ ఆఫ్ ఇట్స్ కైండ్ ఇప్పుడు మనం sports young India sports university కూడా మనము అక్కడ ఫోర్త్ సిటీలో మనం పెట్టుకుంటున్నాం. దాంట్లో ఇప్పుడు మనం మీకు అందరు కూడా తెలుసు, మనకు స్టేట్ లెవెల్లో సీఎం కప్ కూడా after long time C M cup గ్రామ స్థాయి నుండి, మండల స్థాయి నుండి, జిల్లా స్థాయి నుండి ఇప్పుడు రాష్ట్ర స్థాయి వరకు సీఎం కప్ పెట్టుకొని అన్ని డిపార్ట్మెంట్లలో not only sports activities, పెయింటింగ్లో, సింగింగ్లో, కల్చర్ యాక్టివిటీస్లో అన్నిట్లో కూడా కా- ఇట్లా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పెట్టుకొని వాళ్ళందరినీ కూడా మనం సెలెక్ట్ చేసుకొని అవసరం ఉంటే ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో మనం స్పోర్ట్స్ యూనివర్సిటీని దాంట్లో వాళ్ళకి అడ్మిషన్స్ ఇచ్చి ప్రాపర్ ట్రైనింగ్ ఇచ్చి, సో వాళ్ళకు ఇంటర్నేషనల్ లెవెల్లో ఇప్పుడు కాంపిటీషన్లో లైక్ ఇప్పుడు ఏషియాడ్ కావచ్చు, ఆ, మన ఒలింపిక్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మనం పార్టిసిపేట్ చేసేందుకు మనం వాళ్ళని ప్రిపేర్ చేయాలన్న ఉద్దేశంతో ఎన్ని డబ్బులు ఖర్చు అయినా కానీ మరి ఒక స్టాండర్డ్, ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఉండాలన్నది. అంటే మనం మొన్న లాస్ట్ టైం ఒలింపిక్స్లో తీసుకుంటే చిన్న చిన్న దేశాలు, యూరోప్ లాంటి దేశాలు, అంటే మన యూకే, కొరియా, జపాన్ లాంటి ఎన్నో గోల్డ్ మెడల్స్ తీసుకొని పోతుంటే మనం నూట నలభై మంది, కొన్ని నలభై కోట్ల మంది ఉన్నా కానీ మరి మనం బ్రాంజ్ మెడల్, సిల్వర్ మెడల్తో మనం వాపస్ రావడం జరిగింది. అలాంటి పరిస్థితులు భవిష్యత్తులో ఉండద్దు. మళ్ళీ యువత కూడా ఈ మాదకద్రవ్యాల వైపు కానీ ఈ వ్యసనాల వైపు మళ్ళకూడదు. మనం వాళ్ళని స్పోర్ట్స్ వైపు మళ్ళిస్తే వాళ్ళ ఒక క్వాలిటీ ఆఫ్ లైఫ్ బాగుంటుంది అన్న ఉద్దేశంతో మరి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకో ఉంది. దాంతోపాటు కూడా ఇప్పుడు మీకు అందరు కూడా అంటే బీయింగ్ అకేషన్ కానీ ఇప్పుడు మనకు స్కిల్ యూనివర్సిటీ కూడా, ఈ స్కిల్ యూనివర్సిటీ కూడా వన్ ఆఫ్ ఇట్స్ కైండ్. ఇప్పుడు మన దగ్గర లేవు కానీ మోస్ట్ ఆఫ్ the developed కంట్రీస్లో స్కిల్ యూనివర్సిటీ ఉంటుంది. అంటే దాంట్లో బేసిక్ సెమీ స్కిల్స్, ఇప్పుడు ఈ కార్పెంటర్ ట్రైనింగ్ కానీ లేకుంటే సెల్ ఫోన్ రిపేర్ ఉంది, సెల్ ఫోన్స్ ఉన్నాయి, everybody have a cell phone, there is no qualified technician for that అట్లా. సో ఇప్పుడు ఏదైనా దేనికైనా ఇప్పుడు ట్రాక్టర్ మెకానిక్ కావాలి, మన కార్ మెకానిక్ కావాలంటే కొన్ని ఒక కంపెనీలో షెడ్లో మనం ట్రైనింగ్ తీసుకోవాల్సిందే కానీ you don't have any qualified technicians. Like ఇప్పుడు plumbers, electricians, day to day యాక్టివిటీలో మనకు కావాల్సిన వాళ్ళందరూ కూడా ఈ స్కిల్ యూనివర్సిటీలో మనము ఆ కన్సర్న్ ఇండస్ట్రీకి మనం టైఅప్ పెట్టుకొని, ఇప్పుడు ఆనంద్ మహీంద్ర కానీ మనం వైస్ ఛాన్సలర్ పెట్టుకొని జాబ్ గ్యారంటీ ఓరియంటేషన్తో మనము సిక్స్ మంత్స్ నుండి సిక్స్ ఇయర్స్ వరకు కూడా you need a semi skilled people and highly skilled people specialist కూడా ప్రొడ్యూస్ చేయడానికి స్కిల్ యూనివర్సిటీని పెట్టుకున్నాం. సో మనకంటే నీడ్ ఆఫ్ అవర్ అది. ఇప్పుడు ఇండియాలో చాలామంది మన పిల్లలు చదువుకుంటున్నారు, బీఏలు బీఎస్సీలు చేస్తున్నారు, జాబ్స్ వస్తలేవు, జాబ్ ఓరియంటేషన్ లేదు. మళ్ళీ వాళ్ళు ఎక్కడ ఇమిగ్రేషన్, ఇక మళ్ళీ గల్ఫ్ పోవడము, బీటెక్ చేసిన వాళ్ళు వాళ్ళేమో అమెరికా పోతా ఉన్నారు, వేరే దేశం వాళ్ళు గల్ఫ్ పోతా ఉన్నారు. ఇలాంటివి తగ్గించడానికి మరి స్కిల్ యూనివర్సిటీ కూడా గవర్నమెంట్ పెట్టింది. ఈ రెండు యూనివర్సిటీలకు, ఈ రెండు యూనివర్సిటీలు యంగ్ యూత్ పిల్లలకు చాలా ఉపయోగపడుతుంది. Especially meant for the youth only. మన India is is young country. Actually twenty five years లోపల ఉన్న వాళ్ళే ఫార్టీ పర్సెంట్ పాపులేషన్ ఉండరు. That's why we called it's an young India universities. So మీరు అందరూ కూడా వాడుకోవాలి. సో ఈ ముఖ్యంగా ఇప్పుడు వెల్నెస్ హాస్పిటల్ వాళ్ళకు అవేర్నెస్ క్రియేట్ చేయడానికి మరి వాళ్ళ ప్రమోషన్ కొరకు ఈ టోర్నమెంట్ పెట్టారు. ఇక్కడ ఎవరైతే పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారో వాళ్ళందరూ కూడా నేను కంగ్రాచులేషన్ తెలియజేస్తా ఉన్నాను. Because winning losing it doesn't matter in the స్పోర్ట్స్లో. So ముఖ్యంగా రాబోయే ఇంకా ఈ మూడు నాలుగు రోజులు ఎవరైతే విజేతలు ఉన్నారో వాళ్ళకి అడ్వాన్స్ కంగ్రాచులేషన్ తెలియజేస్తూ మరి ఇదే స్పిరిట్తోని ముందుకు పోవాలా. వెల్నెస్ హాస్పిటల్ వాళ్ళు కూడా అంటే not only social సర్వీస్లో కూడా ముందుకు వెళ్ళాలి, వాళ్ళకు కూడా మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి కోరుకుంటూ వారిని కూడా అభినందిస్తూ సెలవు తీసుకుంటాను.